ఈ షేక్ భర్తకు భార్యపై ఉన్న 11 హక్కులు ఒక వీడియోలో చెప్పాడు. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఇవి వినండి. 1. భర్త చెప్పిందే వినాలి, తండ్రి మాట కంటే కూడా. ఉదాహరణ, పొడవాటి జుట్టు నచ్చితే కత్తిరించరాదు. అతను ఉల్లిపాయ వెల్లుల్లి తినొద్దు అన్నా వినాలి. ఎందుకంటే వాటి వాసన ఇంటిమసీ సమయంలో లేదా భర్త దగ్గర మాట్లాడేటప్పుడు అతనికి అసౌకర్యం కలిగిస్తుంది. తన తండ్రి ఒకటి అన్నా, భర్త వేరే అన్నా భర్త మాటే వినాలి. 2. భర్త గౌరవం కాపాడాలి. ఉదాహరణ, భర్త లేని సమయంలో వేరే పురుషులతో తిరగకూడదు, చెడు సంబంధం పెట్టుకోకూడదు. 3. శరీరాన్ని భర్త కోసం కాపాడుకోవాలి. ఉదాహరణ, జిమ్కి వెళ్లి డైట్ ఫాలో అవ్వాలి. బరువు పెరిగితే భర్త విసిగి హరాములోకి పోతాడు లేదా వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. 4. అవసరం లేకుండా బయటకు వెళ్లకూడదు. ఉదాహరణ, అమ్మ ఇంటికి వెళ్లాలన్నా అనుమతి తప్పనిసరి. 5. భర్త అనుమతి లేకుండా ఎవరికీ ఇంట్లోకి అనుమతి లేదు. తన కుటుంబమైనా స్నేహితులు అయినా ముందుగా అడగాలి. 6. స్వచ్ఛంద ఉపవాసం కూడా అనుమతి లేకుండా పెట్టుకోరాదు. ఉదాహరణ, సోమ గురువారం పెట్టుకోవాలన్నా ముందుగా భర్తని అడగాలి. 7. భర్త ఇచ్చిన దానితో సంతృప్తిగా ఉండాలి. ఉదాహరణ, కొత్త ఫర్నిచర్ కావాలి, సెలవులు కావాలి అని ఒత్తిడి చేయరాదు. ఎంత సంపాదిస్తే అంతకే సరిపెట్టుకోవాలి. 8. భర్త పిలిస్తే పడకగదిలో వెంటనే రావాలి. ఉదాహరణ, నాన్న ఇంటికి తీసుకెళ్లలేదని కోపంతో నిరాకరిస్తే దేవదూతలు శపిస్తారు. 9. పిల్లలకు ఇస్లాం నేర్పించాలి. ఉదాహరణ, భర్త సంపాదిస్తాడు, భార్య మాత్రం పిల్లలకు Quran, నమాజ్ నేర్పించాలి. 10. అతిథులను బాగా చూసుకోవాలి. ఉదాహరణ, రాజుల్లా సత్కరించాలి, సువాసనలు పూయాలి, గదులు శుభ్రం చేయాలి. ఇలా చేస్తే భార్యను అరుదైన రత్నం అంటారు. 11. భర్త రహస్యాలను బయట పెట్టకూడదు. ఉదాహరణ, నా భర్త నన్ను భోజనం పెట్టలేదు అని అమ్మకి చెప్పినా ఆ తల్లి జీవితాంతం మరిచిపోదు. పడకగది విషయాలు బయట చెప్పడం పాపం.